రాసి కార్డులు అందరికి పోస్ట్ చేశాను స్కిల్ డెవలప్మెంట్లో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే సిబిఐ గప్ చెప్పేస్తాడు ఎందుకంటే నేను వాళ్ళు ఊరికే వచ్చి అనవసరంగా సెంట్రల్ జైలు దగ్గరికి వచ్చి చంద్రబాబు గారిని చూడడం బయటకు వచ్చిన బూతులు తిట్టడం ఇంటికి వెళ్ళిపోవడం ఇదే చేశారు ఎందుకు చేశారో నాకు అర్థం అలా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కేసు పెట్టింది అన్యాయంగా పెట్టింది చంద్రబాబుని అరెస్ట్ చేసింది లోపల పెట్టింది ఇదే కావాళ్ళ ఆరోపణ అంటే వదిలేస్తారా ఇప్పుడు అన్యాయంగా వచ్చి పెట్టాడు అని చెప్పి ఎంత గొడవ చేసినా వదువుతారా సీబీఐకి అప్చక్తే న్యాయం జరుగుతుంది కదా వీళ్ళు ముందు ఉన్నటువంటి ఆఫీసర్ని తప్పిస్తే స్టేట్ గవర్నమెంట్ని తప్పించి సీబీఐకి వెళ్ళాలి అలా పెట్టినందుకు ఏడవలసింది ఎవరో రూలింగ్ పార్టీ వాళ్ళు ఏడవలేదు మా మీద నమ్మకం లేదా విచిత్రంగా ఈయన పార్టీ వాళ్ళు మరి ఏముందో వీళ్ళకి బీజేపీకి అప్పుడు సంబంధాలు ఏంటో నాకు తెలియదు కానీ వీళ్ళు తిట్టేశారు మొత్తం అసలు అని తిట్టకుండా రాజమండ్రి నుంచి వెళ్ళిన వాడు ఎవడలేడు వచ్చిన వాళ్ళందరూ తిట్టడం ఏంటో నాకు నాకు అర్థం అలా నేను ఏమన్నా అందులో చంద్రబాబు నాయుడు గారు ఇది చేశాడు కాబట్టి ఆయనకి ఏమని చేయండినో అలాంటిది ఏదో పెడితే అర్థం ఉంది ఆయన తీసుకున్నాడు మళ్ళీ ఒక ఆయనే వేశాడు ఇంకెవరో తీసుకోలే తీసుకోవాలి కానీ నోటీసులు ఎవరు నోటీసులు తీసుకోవాలా అడ్రస్ నాట్ అవైలబుల్ అని అలా తప్పించుకున్నారు ఈయనకు ఒకడికి నోటీస్ వెళ్ళింది అచ్చెన్నాయుడు గారికి తీసుకున్నాడు ఆయన కానీ ఒకళ్ళతో ఇలా చంద్రబాబు నాయుడు గారు ఒకళ్ళతో కూడా వేశాడు ఒకళ్ళతో వేశాడు కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు అవుతుంది దాని మీద ఇంకా నేను వీళ్ళని దీళ్ళకేదో సిబిఐ ఎంక్వైరీ అయితే కరెక్ట్గా వస్తుందిరా అనుకుంటే వీళ్ళు ఏడ్ చేస్తుంటే ఇంకేం చేస్తాం నిన్ను కొట్టాడండి ఎవరైనా ఇక్కడ ప్రకాశ్నగర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం అని నన్ను కొట్టాడని ఆ పోలీసును కొట్టినాడు ఒకటే నేను అలా రోడ్డు మీద పోతే ఆపి ఈ స్టేషన్లో కదా నువ్వు వెళ్ళి ఎస్పీకి ఈ స్టేషన్ నాకు వీలు లేదని చెప్పు వీళ్ళంతా కలిసిపోయినారని ఉన్నారని చెప్పు అన్నాను అంటే నువ్వు బయటకు వచ్చి నన్ను లపక్క కొడుతుంది నేనేం నేను జగన్ కేసులు పైనే ఉన్నాయి పైకి వచ్చే అవకాశం ఉంది అరెస్ట్ ఉండదండి ఇంకా చాలామందికి ఉన్నటువంటి ఒక ఇదేంటంటే అరెస్ట్లు ఎప్పుడు చేస్తారు రిమాండ్ ప్రెజనర్స్ అంటారు కన్విక్షన్ రిమాండ్ ఎప్పుడు ఇస్తారంటే ఈయన బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు అన్నప్పుడు అది ఛార్జ్ వేసేవరకే ఇప్పుడు ఛార్జ్ అన్నీ వేసేసారు కాబట్టి ఇంకా ఆయన్ని సాక్షుల్ని ప్రభావితం చేయటమంటూ ఉండదు తీర్పు రావాలి తీర్పులో కన్విక్షన్ వచ్చిందనుకో ఆయన కన్విక్షన్ వస్తే హైకోర్టుకి అప్పీల్ చేసుకుంటాడు అప్పుడు కూడా జైలుకెళ్ళాం హైకోర్టులో ఎన్నేళ్ళు నడుస్తుందో అవరికి తెలియదు హైకోర్టులో కూడా దాన్ని కన్ఫర్మ్ చేశారనుకో సుప్రీంకోర్టుకి అప్పీల్ చేస్తాడు అది ఎన్నేళ్ళు నడుస్తుందో తెలియదు కానీ కన్విక్షన్ వస్తే జరగబోయే ప్రమాదం ఏంటంటే రెండేళ్ళు దాటి కన్వెక్షన్ అయితే డిస్క్వాలిఫై అయిపోతాడు డిస్క్వాలిఫై అయిపోతే ఇంకా ఆయన పోటీ చేయడానికి కుదరదు పోతాను కాదు కానీ మీకు ఒకటే తెలుసుకోండి ఈవేళ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో లీడర్స్ తోటి జనం లేరు జనం ఉన్నది పార్టీస్ తోటి ఉన్నారు ఆ పార్టీలో లీడర్ ఈ పార్టీకి మారినా ఈ పార్టీ లీడర్ ఆ పార్టీకి మారిన ఆఖరి నిమిషంలో ఇటేపు నుంచి అటేపు వెళ్ళిపోయినా అక్కడ వేవే మార్కలా ఇదేట్రా నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని పొగుడుకుంటూ వెనకాల తిరిగినవాడు ఈవేళ సడన్గా వచ్చేసి నేనే టీడీపీ ఉంటున్నాడని అప్పుడ చోట్ల చూస్తే చంద్రబాబు నాయుడు మొహం పవన్ కళ్యాణ్ మొహం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొహం నెగ్గితే వాళ్ళు నెగ్గినట్టు ఓడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు మీ మిగతా ఇండివిజువల్స్ వల్ల ఏమన్నా ఒక టూ టు త్రీ పర్సెంట్ డ్యామేజ్ ఉండొచ్చు ప్లస్ ఉండొచ్చు అదే ఈ ఈ థీరీలు కరెక్ట్ ఇది ఈ థీరీ ప్రూవ్ చేయలేని థీరీ కేసీఆర్ని అదేగా అన్నారు అభ్యర్థులు మార్చుంటే నెగ్గును మార్చలేదు కాబట్టి ఓడిపోయాడు ఇది ఏది కూడా ప్రూవ్ చేయలేని తీరి అయిపోయిన తర్వాతే చెప్తారనమాట కానీ ఒకటి మాత్రం మొన్న ఇది జగన్మోహన్ రెడ్డిని దించడమే ఈ ఎలక్షను ఇంకా మిగతావన్నీ పక్కినట్టండి జగన్మోహన్ రెడ్డిని దించడమే ఈ ఎలక్షను అని ప్రజల్లో ఆలోచన మార్చిన వాడు మాత్రం పవన్ కళ్యాణ్ ఎందుకంటే ఆడు బీజేపీ ఏలియన్స్లో ఉంటూ వాళ్ళతోటి కన్సల్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి జైలు దగ్గర ఆయన ప్రకటించాడు ఆ ప్రకటించడంతో ఓకే వాళ్ళు వచ్చినా రాపోయినా పవన్ కళ్యాణ్ వచ్చేస్తాడు రా పవన్ కళ్యాణ్ రావటమే నేను సార్లు చెప్పాను గడ్లీ కాంబినేషన్ అది కాపు కమ్మ కలవటం అనేది చాలా డడ్లీ కాంబినేషన్ అది అనౌన్స్ అయిపోయింది తర్వాత మరి ఎవరు కాల్ చెప్పాను కానీ కాల్ కట్టుకున్నాడో కాల్ ఏం చేశాడో కానీ బీజేపీని కూడా ఒప్పించి తీసుకొచ్చాడు బీజేపీకి మంచిదైంది అది వీళ్ళిద్దరే వీళ్ళు ఉంటే ఇంకా ఒక సీట్ ఎక్కువ వచ్చినామో అంటే ఇప్పుడు ఎలా వస్తుందంటే డ్యూటీలో జనరల్గా సీనియర్స్లో ఒకడికి ఇచ్చారనుకోండి మిగతా వాళ్ళకి బాధేస్తుంది సీనియర్స్ అందరినీ పక్కన పెట్టాడు అనేటువంటి ఒక ఫీలింగ్ ఎప్పుడైతే వెళ్తుందో నెక్స్ట్ ఈ వేళ ఉన్న పరిస్థితుల్లో నేను రేపు ఇలా ఎలక్షన్ ఎగ్గి మంత్రి అవ్వాలిరా అనేటువంటి ఆ అంబిషన్తో వచ్చినోడు ఎవడలేడు జగన్ ఓడిపోవాలిరా అని తప్ప మొన్న ఎలక్షన్లో ఇంకేం కనబడాలి జగన్ ఓడిపోవాలరా అన్నది ఫస్ట్ లాస్ట్ అదే ఒకటే ఇష్యం అనమాట ఎజెండా ఒకటే ఆ ఎజెండా సెట్ చేసింది డెఫినెట్గా పవన్ కళ్యాణ్ కొత్త కేసులు ఎందుకు బెటరు కొత్త కేసులు పెడతారు ఎందుకు బెటరు ఆ నేను ఆయన అడిగింది పాత కేసుల గురించి కొత్త కేసుల్లో అరెస్టులు ఉండొచ్చు మళ్ళీ దాంట్లో బెయిల్స్ ఉంటాయి ఇవన్నీ ప్యారలల్గా రన్ అవుతూ ఉంటాయి అంటే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు మంచి మాట అన్నాడు అది నేను ముందు నుంచి చెప్తున్నాను మీకు నేను మన రాజమండ్రిలో అనేక సార్లు చెప్పాను పొలిటీషియన్స్ని అరెస్ట్ చేయొద్దు పొలిటీషియన్స్ని వాడు ఆస్తులన్నీ జప్తు చేయండి అని తిరగడానికి వీలు లేకుండా చేయండి జైలుకి వెళ్ళాడే వాడి పాయింట్లు చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళిన రోజున మన ప్రశ్న